నమస్కారం, welcome to rasi phalalu with Guruji. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర రాశిఫలాల్లో మూడవదైన మిథున రాశివారి jathakam ఎలా ఉందో చూద్దాం. మిథున రాశివారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మార్పులకు నాంది అని చెప్పవచ్చు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మీకు చాలా బాగుంటుంది. గురుగ్రహ బలం కారణంగా మీ తెలివితేటలు, నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మరి ఆలస్యం చేయకుండా మీ కెరీర్ మరియు ఉద్యోగం ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉద్యోగస్తుల విషయానికొస్తే రెండు వేల ఇరవై ఆరు మిథున రాశివారికి కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల ఆఫీస్లో మంచి పేరు తెచ్చుకుంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి లేదా జాబ్ మారడానికి ఇది సరైన సమయం. అయితే మే నెల తర్వాత పని ఒత్తిడి కొంచెం పెరిగే అవకాశం ఉంది. కానీ దాన్ని మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. నిరుద్యోగులకు మంచి కంపెనీల నుండి కాల్ లెటర్స్ అందుతాయి. మరి మీ ఆర్థిక పరిస్థితి, డబ్బు విషయాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఆర్థికంగా రెండు వేల ఇరవై ఆరు మిథున రాశివారికి బాగానే ఉంటుంది. కానీ ఖర్చులు కూడా ఉంటాయి. సంవత్సరం మధ్యలో మీకు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశముంది. అయితే స్నేహితులకు లేదా బంధువులకు అప్పులిచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తిరిగి రావడం కష్టం కావచ్చు. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు దీర్ఘకాలిక పెట్టుబడుల లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ మీద దృష్టి పెట్టడం మంచిది. లగ్జరీ వస్తువుల కంటే అవసరమైన వాటికి డబ్బు ఖర్చు చేయడం ఉత్తమం. ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం, మీ ఆరోగ్యం గురించి తెలుసుకుందాం. ఆరోగ్యం విషయంలో మిథున రాశివారు రెండు వేల ఇరవై ఆరులో కొంచెం జాగ్రత్త వహించాలి. పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, కానీ చర్మ సంబంధిత సమస్యలు లేదా నరాల బలహీనత ఇబ్బంది పెట్టవచ్చు. ఎక్కువసేపు కంప్యూటర్ ముందు కూర్చుని పనిచేసేవారు వెన్నునొప్పి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. టైంకి తినడం, టైంకి నిద్రపోవడం చాలా ముఖ్యం. మానసిక ప్రశాంతత కోసం రోజుకొక పది నిమిషాలు మెడిటేషన్ చేయడం అలవాటు చేసుకోండి. మరి మీ కుటుంబ జీవితం, ప్రేమ వ్యవహారాలు ఎలా ఉంటాయో చూద్దాం. కుటుంబపరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పని ఒత్తిడి వల్ల మీరు ఇంటికి ఎక్కువ సమయం కేటాయించలేకపోవచ్చు. దీనివల్ల చిన్న చిన్న గొడవలు రావచ్చు. కాబట్టి మీ లైఫ్ పార్ట్నర్తో సమయం గడపడానికి ప్రయత్నించండి. ప్రేమలో ఉన్నవారికి రెండు వేల ఇరవై ఆరు ద్వితీయార్థం అంటే సెకండ్ హాఫ్ చాలా అనుకూలంగా ఉంటుంది. పెళ్లిపీటలెక్కే అవకాశం ఉంది. తల్లిగారి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి.
ఇక విద్యార్థుల భవిష్యత్తు ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ముఖ్యంగా మ్యాథ్స్, సైన్స్ మరియు కామర్స్ చదివే విద్యార్థులు రాణిస్తారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేవారు సోషల్ మీడియాకి దూరంగా ఉండి చదివితే విజయం మీదే. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారికి వీసా క్లియర్ అవుతుంది. చివరగా రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశివారు పాటించాల్సిన పరిహారాలు. మీ అదృష్ట సంఖ్య ఐదు. మీ అదృష్టవారం బుధవారం. మీ అదృష్ట రంగు ఆకుపచ్చ. పరిహారం: మిథున రాశివారు ప్రతి బుధవారం గణపతిని పూజించడం చాలా శ్రేయస్కరం. అలాగే ఆవులకు పాలకూర తినిపించడం లేదా పక్షులకు ఆహారం వేయడం వల్ల మీ జాతక దోషాలు తొలగిపోతాయి. మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జయప్రదం కావాలని కోరుకుంటూ సెలవు.